మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ముక్కోటి ఏకాదశి రోజు పదవ తారీఖున వైకుంఠ ద్వారం వేద పండితులు నిర్ణయించిన టైం సమయం ప్రకారం వైకుంఠ ద్వారాన్ని సుమారు ఐదు గంటలు వేద పండితుల యొక్క మంత్ర ఉచ్చారణ ద్వారా మరి ఆ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినంన తెలంగాణ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ముక్కోటి ఏకాదశి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వైకుంఠ ద్వారాన్ని ద్వారా దర్శించుకోవాలని పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా రావాలని మనవి చేస్తూ ఈ యొక్క ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారానికి కోఆర్డినేషన్ మీటింగ్ గా ఈ రోజు స్థానికంగా ఉన్నటువంటి police and revenue, municipality commissioner, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు నేను గాని, మున్సిపల్ చైర్మన్ గాని, వైస్ చైర్మన్ గాని, ముఖ్యంగా ఈ యొక్క ఈవో గారు శ్రీనివాస్ గారు, ఈవో గారు, మరి వారు చాలా సంవత్సరాల ఇక్కడ ఈవోగా పనిచేస్తున్నారు. వారికి ఉన్నటువంటి అనుభవం బట్టి ప్రజలకు, సామాన్య ప్రజలకు ఇబ్బంది జరగకుండా వైకుంఠ ద్వార దర్శనం జరగాలని, సమయానుకూలంగా దైవ కార్యక్రమం జరగాలని, దేవుడి దగ్గర అందరూ సమానంగా పూజలు గాని ఆ సాంప్రదాయాలు గాని జరగాలని చెప్పేసి చెప్పడం జరిగింది స్థానిక శాసనసభ్యుడు. ఈ రోజు ఏదైతే శ్రీ శ్రీ సత్యానంద సరస్వతి స్వామి మహాస్వాముల వారి యొక్క ఆధ్వర్యంలో పట ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారాన్ని జరపబడుతుంది అనే విషయాన్ని కూడా శాసనసభ్యుడిగా నేను మనవి చేసుకుంటూ, బ్రాహ్మణ అగ్రహారం ఈ ప్రాంతం అంతా వేద పండితున్నటువంటి ప్రాంతం అంతా కూడా దైవ యొక్క కార్యక్రమాన్ని దైవ నిర్ణయం ప్రకారమే జరగాలి తప్ప ఎక్కడ కూడా ఇలాంటి కూడా ఆలస్యం జరగకుండా కార్యక్రమం జరగాలని చెప్పి మరొకసారి చేతులు జోడించి వేద పండితులకు మనవి చేసుకుంటూ, ఈ రోజు ఇంత గొప్ప ఉన్నటువంటి పర్వదినాన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా దర్శించుకోవాలని చెప్పేసి ఆ యొక్క శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపకు అందరూ పాత్రలు కావాలని కోరుకుంటూ, మరొకసారి ఏదైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వంశీ గారు, ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులందరూ కూడా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క Vaikunta Ekadashi, ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారానికి అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఆహ్వానించడం జరిగింది. ఈఓ గారు స్వయంగా వెళ్లి వారికి ఆహ్వానం కూడా ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, సామాన్య ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటూ, ఎవ్వరు కూడా ఎక్కడ ఇబ్బంది పడదు. మీకు సమయకాలంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఏ ఒక్క భక్తుని కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా వైకుంఠ ద్వారం ద్వారా ఆ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క దర్శనం దొరుకుతుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి మా ధర్మపురి ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క Vaikunta Ekadashi రోజు ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాన్ని దర్శించుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.